ఎన్ని పాటలు ఆరాధన పాటలు. ఈ పాటల ప్రవాహంలో ఒక్క సువార్త పాట నన్న వస్తుందా? ఈ పాటల ప్రవాహంలో ఒక్క సువార్త పాట నన్ను వస్తుందా? రాదు. రానియడు అపవాది. నేను చెప్పిన కదా, కిడ్నాప్ చేసినాడు మనల్ని అపవాది, రానియడు. ఎంత విచారకరమైన సంగతి. నేను ఉండలేనయ్యా, నేను బతకలేనయ్యా, ఇంకా సావు. ఏంటికి సువార్త చెప్పకుండా బతికే బతుకు? మనసారా ఆరాధిస్తూ బతికేస్తానయ్యా. అయితే ఆరాధన పాట పాడకూడదా అనేది మీ ప్రశ్న. నేను అనడం లేదు పాడకూడదని. పది పాటలు ఇక్కడ పాడితే ఐదు ఆరాధన పాటలు పాడిన ఐదు సువార్త పాటలు పాడాల్సిందే, పాడాల్సిందే. ఒక వ్యక్తి రక్షణలోనికి ఎందుకు వస్తాడు అని అంటే సువార్త, ప్రభు అయిన యేసుక్రీస్తును గుర్చిన సువార్త ద్వారా రక్షణలోనికి వస్తాడు.